మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో మీ అందరికీ వందనములు. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండుగలు వెళ్ళిపోయాయి. దానికి సంబంధించిన వీడియోలు మనం చూసాం. గుడ్ ఫ్రైడేకి మూడో రోజైన ఆదివారం రోజున యేసు ప్రభువారు సమాధి నుండి తిరిగి లేచాక అదే రోజు సాయంత్రం యెరూషలేము నుండి ఎమ్మాయు అనే ఊరికి వెళ్తున్న ఇద్దరు వ్యక్తులకు యేసు ప్రభువారు కనిపించి వారితో కలిసి ఎమ్మాయు వరకు వెళ్ళినట్లు మనం బైబిల్ నందు చదివాం. ఇప్పుడు మనం కూడా అదే ఎమ్మాయుకు వెళ్ళి ఆ రోజు యేసు ప్రభువారు ఎమ్మాయు అనే ప్రాంతంలో ఏ ఇంటిలోనికి వెళ్ళారో అదే ఇంటికి వెళ్ళి ఆ ప్రదేశాన్ని ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇదే యెరూషలేముకు దగ్గరలో ఉన్న ఎమ్మాయు గ్రామము. ఇది యెరూషలేముకి సుమారుగా ఏడు మైళ్ళ దూరంలో ఉంది. బైబిల్ నందు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ముప్పై ఆరవ వచనం వరకు వ్రాయబడి ఉన్న ప్రకారం క్లేపా అనబడే వ్యక్తి ఇల్లు ఇదే అని గుర్తించారు. ఈ క్లేపా అనే వ్యక్తి ఆ రోజు యేసు ప్రభు వారితో కలిసి యెరూషలేము నుండి ఎమ్మాయు వరకు నడిచి వచ్చిన ఇద్దరు వ్యక్తులలో ఒకడు. ఇక్కడ నాలుగో శతాబ్దంలోనే ఒక చర్చ్ను నిర్మించారు. కొన్నాళ్ల తర్వాత అప్పుడు నిర్మించబడిన ఆ చర్చ్ పడగొట్టబడింది. తర్వాత తిరిగి పన్నెండవ శతాబ్దంలో ఇక్కడ మరో చర్చ్ను నిర్మించారు. ఇప్పుడు మనం ఆ ప్రదేశానికి వచ్చాం. ఇక్కడ ప్రస్తుతం గేట్ మూయబడి ఉంది. కాలింగ్ బెల్ నొక్కాం, వారు వచ్చి గేట్ తీశారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఈ చర్చ్ చుట్టూ కొన్ని మొక్కలు, పచ్చని గడ్డి పెంచడం వల్ల ఈ చర్చ్ చుట్టుపక్కల ప్రదేశం చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్దాం. ఇదే ఆ చర్చ్. ప్రస్తుతం ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. ఇక్కడ క్రింద మరో భవనం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం క్రిందికి వెళ్ళి చూద్దాం. మెట్లు దిగి క్రిందికి వెళ్తుండగా లోపల చీకటిగా ఉంది. ఈ మధ్యలో చిన్న స్టేజిలా ఉంది కదా. ఆ రోజు ప్రభువారు ఇదే ప్రదేశంలో రొట్టెను విరిచారు.
ఇది చాలా పురాతనమైన భవనంలా కనిపిస్తూ ఉంది కదా. యేసు ప్రభు వారు పునరుద్ధానం చెందాక అదే రోజు సాయంత్రం క్లేయోపా అనే వ్యక్తికి చెందిన అప్పుడు ఇక్కడ ఉన్న ఇంటిలో కొంత సమయం గడిపిన ఈ ప్రదేశాన్ని అలాగే ఉంచి దీనిపై ఒక చర్చ్ నిర్మించారు. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చ్ను చూస్తూ ఆ రోజు జరిగిన ఆ సంఘటనను ఇప్పుడు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెరూషలేము నుండి ఇద్దరు వ్యక్తులు ఎమ్మాయు అనే ఈ గ్రామానికి వస్తూ ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి పేరు క్లేయోపా. వారిద్దరూ మాట్లాడుకుంటూ నడుస్తూ ఉన్నారు. వారితో యేసు ప్రభువారు కూడా కలిసి నడుస్తూ ఉన్నారు. కానీ వారు ప్రభువారిని గుర్తుపట్టలేదు. మీరేమి మాట్లాడుకుంటున్నారు అని యేసయ్య వారిని ప్రశ్నించారు. వారు ఎంతో దుఃఖంతో ఉన్నారు. వారిద్దరిలో క్లేయోపా అనే వ్యక్తి, యెరూషలేములో ఉంటూ ఇక్కడ జరిగిన సంఘటన గురించి తెలియకుండా ఉన్నవాడిని నిన్నొక్కడనే చూస్తున్నాను అని అన్నప్పుడు, ఇంతకు ఇక్కడ ఏం జరిగింది అని మరలా ప్రభువారు క్లేయోపాను ప్రశ్నించారు. నజరేయుడైన యేసు గురించిన విషయాలే. ఆయన ఇశ్రాయేలీలను రక్షించడానికి వచ్చిన వ్యక్తి అని మేమంతా నమ్మి ఆయన ఎప్పుడు రక్షిస్తారో అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఎంతో శక్తి కలిగిన మాటలను కూడా చెప్పాడు. అంత గొప్ప వాడిని మేము ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అంత గొప్ప వ్యక్తిని మన ప్రధాన యాజకులు, అధికారులు ఆయనకు మరణశిక్ష వేసి సిలువ వేశారు కదా. ఈ సంఘటన జరిగి ఇప్పటికీ మూడు రోజులే అయ్యింది. ఈ ఉదయం మాలోని కొందరు స్త్రీలు ఆయన సమాధి వద్దకు వెళ్ళగా కొందరు దేవదూతలు ఆ స్త్రీలతో ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పగా ఆ మాట విని మేమంతా ఆశ్చర్యపోయాం అని క్లేయోపా ప్రభువారితో చెప్తూ ఉండగానే, అవివేకులారా, ఇప్పుడు జరిగిన ఈ విషయాల గురించి ప్రవక్తలు ముందే చెప్పలేదా అంటూ గతంలో ప్రవక్తలచే యేసు ప్రభువారి గురించి వ్రాయబడిన లేఖనాలు, వాటి భావాలు వారికి అర్థమయ్యేలా ప్రభువారు వివరించి చెప్పారు. అప్పటికీ ఆయన ఎవరో వారికి ఇంకా అర్థం కాలేదు. ఇంతలో వారు ఈ ప్రదేశానికి వచ్చారు. ఆయన ముందుకు వెళ్ళిపోతూ ఉండగా, ప్రొద్దుగుంకింది కదా, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తావు? ఈ రాత్రి మాతో ఉండమని ఆయనను వారు బ్రతిమాలి ఆయన్ని ఇక్కడే ఉండేలా ఒప్పించారు. ఆయన వారితో అప్పుడు ఈ ప్రదేశంలో ఉన్న క్లేయోపా ఇంటిలోనికి వచ్చారు. వారు అప్పుడు వచ్చిన ప్రదేశం ఇదే. వారు ఈ ప్రదేశంలో భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన దేవునికి కృతజ్ఞతలు చెప్పి రొట్టెని విరిచి వారికి ఇచ్చినప్పుడు గాని ఆయన శిలువపై మరణించిన యేసుక్రీస్తు ప్రభువారని వారికి అర్థమయ్యింది. అంతలో ఆయన వారికి కనిపించలేదు. ఆ రోజు యేసు ప్రభువారు ప్రవేశించిన అదే ప్రదేశంలో నిర్మించబడిన ఈ చర్చిలో మనము ఇప్పుడు ఉన్నాం.
ఈ ప్రదేశాన్ని చూసే గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లిద్దాం. వెంటనే ఆయన మనతో లేఖనాలలోని మాటలు చెబుతున్నప్పుడు మన హృదయాలు మండాయి కదా అని వారిద్దరూ అనుకుని వెంటనే ఆ రాత్రికి రాత్రే వారిద్దరూ కలిసి యెరూషలేముకు తిరిగి వెళ్ళి శిష్యులతో యేసుప్రభు వారు వారికి కనిపించిన విధానం, వారు ఆయనను గుర్తుపట్టలేని విధానం, ఆయన భోజన సమయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టెను విరిచి వారికి ఇచ్చినప్పుడు గాని వారు ఆయనను గుర్తుపట్టిన విషయాన్ని శిష్యులకు తెలియచేశారు. ఈ మాటలు వారికి చెప్తుండగానే ప్రభువారు వారి మధ్యలో నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి సంఘటన నిజమని గమనిస్తూ ఉన్నారా? ఆ రోజు ఎక్కడైతే ఈ సంఘటన జరిగిందో ప్రస్తుతం మనం అక్కడే ఉండి ఆ ప్రదేశాన్ని కళ్ళారా చూస్తూ ఉన్నాం. బైబిల్ నందు వ్రాయబడిన ఎన్నో సంఘటనలకు ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. బైబిల్ నందు వ్రాయబడిన ఊరు పేర్లు ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా మీకు చూపించడానికి మరెన్నో ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పటికే మన ఛానల్లో ఎన్నో ప్రదేశాల వీడియోలు పెట్టాం. ఇంకా ఈ ప్రదేశాల వీడియోలు మీకు చూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. విలువైన ఈ వీడియోలను షేర్ చేస్తున్నందుకు మీ అందరికీ వందనములు. ఈ చర్చ్ లోపల చూడడం పూర్తయింది కదా. ఇప్పుడు చర్చ్ బయటకు వెళ్ళి బయట ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ అంతా చక్కగా మొక్కలతో అందంగా ఉంది. ఇక్కడ కొన్ని ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి. ఈ చర్చ్ బయట ఈ విధంగా అందంగా కనిపిస్తూ ఉంది. ఈ చర్చిను చూడడానికి వచ్చిన కొందరు మనలాంటి విదేశీయులు ఇక్కడ ఉండి ఆ రోజు జరిగిన సంఘటనను గురించి చెప్పుకుంటూ ఉన్నారు.
Les gens. Mais il y a une autre place où on va manger.
Et on croit que c'est là-bas la vraie place. Et, mais la distance est aussi plus loin, c'est l'évangile dit. Mais c'est seulement là-bas est la place où euh, il est écrit dans le cimetière Emmaus depuis le deuxième siècle. Ce n'est pas quelque chose de nouveau. Il y a beaucoup.
వీడియోను చూడడం పూర్తయింది కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించలాగన మా కోసం దయచేసి ప్రార్థించండి. దీని తరువాత యేసు ప్రభువారు పునరుద్ధానం తర్వాత తిబెరియా సముద్ర తీరంలో తన శిష్యులకు కనిపించిన ఆ ప్రదేశాన్ని కూడా మీకు చూపిస్తాను. అక్కడ కూడా ప్రస్తుతం ఒక చర్చ్ కట్టారు. ఆ తిబెరియా సముద్రాన్ని, ఆ చర్చ్ను మనం తరువాత వీడియోలో చూద్దాం. మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామములో మరొకసారి వందనములు తెలుపుకుంటూ మీ బ్రదర్ Benhur babu.